హాయ్ ఫ్రెండ్స్, ఇవాళనైతే నా దేవుడు పెట్టుడు అయిపోయింది. నేను ఏ విధంగా పెట్టినో చూపెడతాను. నేనైతే దేవుణ్ణి ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇవాళ తొలి ఏకాదశి కదా, కామాక్షి దీపం పెట్టుకున్నాను. చూడండి, కామాక్షి దీపం లక్ష్మీదేవి పక్కన పెట్టుకున్నాను. అట్నే వెంకటేశ్వర స్వామి దీపం పెట్టాను. ఇలా ఏకాదశి కదా, జొన్న పేలాలతోటి పిండి చేశాను. అట్నే దేవుడికి 108 పూలతోటి విష్ణు అష్టోత్తర నామాలు చదివి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసుకున్నాను. నా పూజ ఈ విధంగా ముగించాను నేను. నా పూజ ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.